అనుమానముతో తినువాడికి దోషం కలుగుతుంది అన్నాడు. అనుమానముతో తినుట ఏంటట? దోషం అట. నిజమే, దీనివల్ల నాకు మంచి జరగదు, మంచి జరగదు, ఏదో అయిపోద్ది, ఏదో అయిపోద్ది అని తింటే గ్యాస్ట్రిక్ వచ్చేస్తుంది. ఇష్టపడి తిన్నది అబ్జర్వ్ అయిపోద్ది, ఇష్టపడి తిన్నది బాగా అరుగుతుంది, భయపడుతూ తిన్నది అరగదు. భయపడుతూ తిన్న తర్వాత కాంప్లికేషన్స్ వస్తాయి. అంటే మన బాడీ దాన్ని యాక్సెప్ట్ చేయాలి అంటే మన బాడీలో చక్కటి రసాయనాలు విడుదలయ్యి మెదడు దానికి అంగీకరించి మెదడు దాన్ని ప్రొడ్యూస్ చేయడానికి, మన పొట్ట దాన్ని యాక్సెప్ట్ చేయడానికి చాలా దగ్గర సంబంధం ఉంది. కాబట్టి అనుమానముతో తినువానికి అది దోషము అనే పదప్రయోగం ఎందుకు చేయబడిందంటే, నువ్వు తినేదానికి కూడా అనుమానం ఉండకూడదు, విశ్వాసంతో ఉండాలి, నమ్మకంతో ఉండాలి. అంటే మనఃపూర్వకంగా చేయాలి. ఏది చేసినా మనఃపూర్వకంగా. అనుమానంతో కాపురం చేసే భర్త ఉన్నాడు అనుకోండి, ఆ కాపురం బాగోదు. ఎవరు వచ్చినా అతడు ఏ దృష్టితో చూస్తాడు? అనుమానంతోనే చూస్తాడు. ఇక పాలుడు వచ్చినా, పెరుగోడు వచ్చినా, చుట్టాలు వచ్చినా, బంధువులు వచ్చినా, తెలిసిన వాళ్ళు వచ్చినా, తెలియలేని వాళ్ళు వచ్చినా కూడా అతని మనస్సు నిండా ఏముంది? అనుమానం ఉంది. నా భార్య మంచిది కాదు అనే అనుమానంతో ఏ భర్త అయితే ఉంటాడో అతడు చూసే ప్రతి చూపులో స్వచ్ఛత కోల్పోతాడు. నిజానికి ఆమె మంచిదే కావచ్చు, అది ఇతనికి తెలీదు. కానీ ఇతని అనుమానం దాన్ని డామినేట్ చేసేసింది. డామినేట్ చేసి ఆ యొక్క ప్రశాంతతను పాడు చేసేసింది. ఇక వాళ్ళ మధ్యలో సంతోషం ఉండదు, సమాధానం ఉండదు, హ్యాపీనెస్ ఉండదు, ఏం ఉండదు. వాళ్ళు లైఫ్ లాంగ్ ఏడుస్తూ బతుకుతారు. అక్కడ నుంచి గొడవలు స్టార్ట్ అవుతాయి, కొట్లాటలు స్టార్ట్ అవుతాయి, తిట్టుకుంటారు, కొట్టుకుంటారు, ఏదైనా జరుగుతుంది. దీని అంతటికీ కారణం అనుమానం అనే పిశాచి, అనుమానం అనే జబ్బు. సో మనం ఏది చేసినా మనఃపూర్వకంగా చేయాలి. దేవుని సన్నిధికి వస్తున్నావా, మనస్ఫూర్తిగా రావాలి. మా ఆవిడ బుర్ర తినేస్తుందని వస్తున్నానండి, మా ఆయన ఇబ్బంది పెడుతున్నాడని వస్తున్నానండి, నాకైతే ఈ రోజు రావడం ఇష్టం లేదండి, క్రికెట్ మ్యాచ్ ఉందండి, నాకైతే ఈ రోజు అసలు అక్కడ కూర్చోవడం కూడా ఇష్టం లేదండి, మంచి పెళ్ళి ఉందండి మా వాళ్ళది, మా చుట్టాల బంధువులది ఫంక్షన్ ఉందండి, అక్కడికి పోదాం అనుకున్నాను కానీ తప్పక వచ్చానండి. ఇలాగా ఎవరు దేవుని సన్నిధికి ఎప్పుడూ రాకండి. ఒకవేళ మీరు దేవుని సన్నిధికి వస్తే మనస్ఫూర్తిగా రండి. నేను దేవుని సన్నిధికి వెళ్ళాలి, అక్కడ వాక్యం వినాలి, బలపరచబడాలి, స్థిరపరచబడాలి, నేను దేవుని దేవుని వాక్యాన్ని ధ్యానించాలి, ప్రేమించాలి, తీసుకోవాలి అనే విశ్వాసపు స్థాయి నీలో రోజు రోజుకి పెరగాలి తప్ప ఏదో తప్పక అవసరం కోసం బలవంతంగా ఇబ్బంది పడుతూ దేవుని సన్నిధికి రావడం అది మనఃపూర్వకంగా చేసే ఆ భక్తి కాదు. మీరు ఏది చేసినా మనస్ఫూర్తిగా చేయాలి, మొక్కుబడిగా దేన్ని చేయొద్దు. అలాగే ఒకవేళ మీరు దేవుని పనికి సహకరించాలనుకున్నా కూడా మన దగ్గర ఉన్న వాటిలో అత్యంత హీనమైనది, అత్యంత చీపుగా ఉండేది, అత్యంత వ్యర్థమైన దాన్ని ఏదో దేవుని పరిచర్యకి సహకరించాలి కదా అని తీసుకుని రావడం కూడా మంచి పద్ధతి కాదు. మొత్తానికి మానేయడం మంచిది. దానికంటే బాధతో, ఆవేదనతో తప్పక ఏదో పడేద్దాంలే అన్నట్టుగా చేసేది అది మనఃపూర్వకంగా చేసే పరిచర్య, పరిచర్యకి చేసే సహకారం కాదది. ఇలాంటి లక్షణాలు ఏ ఉన్నా సరే హృదయ రహస్యాలు ఎరిగిన దేవుడు మనల్ని అంగీకరించడు.